Railway Koduru assembly Janasena అభ్యర్థిని మార్చారు జనసేన అధినేత పవన్ కళ్యాణ్. రైల్వే కోడూరు అభ్యర్థిగా అరవ శ్రీధర్ పేరుని ప్రకటించారు. యనమల భాస్కర్ రావు స్థానంలో అరవ శ్రీధర్ పేరుని ఖరారు చేశారు. క్షేత్రస్థాయి నివేదికలు, జిల్లా నేతల అభిప్రాయాలతో భాస్కర్ రావు స్థానంలో శ్రీధర్ పేరుని ప్రకటించారు. రైట్, ఇదే ఇక ఇదే అంశానికి సంబంధించి మనకి మరిన్ని అప్డేట్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి సాంబశివరావు లైవ్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. సాంబశివరావు,
యామిని, జనసేన పార్టీకి సంబంధించి ఇరవై ఒక్క అసెంబ్లీ స్థానాల్లో రెండు పార్లమెంటు స్థానాల్లో పోటీ చేస్తున్నటువంటి జనసేన పార్టీ ఏదైతే కొన్ని అనివార్య మార్పులు అనేది కూడా పార్టీ ప్రకటించినటువంటి సీట్లలో కూడా మార్పులు చేస్తున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా మనం చూసినట్లయితే ఇప్పటివరకు కూడా పంతొమ్మిది నియోజకవర్గ ఇరవై నియోజకవర్గాలకి అభ్యర్థులను ప్రకటించినప్పటికీ కూడా రైల్వే కోడూరుకు సంబంధించి రైల్వే కోడూరు అభ్యర్థిగా ఇప్పుడు గతంలో ఏదైతే యనమల భాస్కర్ ప్రకటించారో ఇప్పుడైతే అరవ శ్రీధర్ని అయితే ప్రకటించడం జరిగింది. ముఖ్యంగా మనం చూసినట్లయితే అరవ శ్రీధర్ని యనమల భాస్కర్రావు ప్లేస్లో ప్రకటించినటువంటి జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ఏదైతే ఏదైతే రైల్వే కోడూరు నుంచి వచ్చినటువంటి జిల్లా నాయకత్వం కానివ్వండి, రైల్వే కోడూరు స్థానిక నాయకత్వం కానివ్వండి, మరియు వీరందరూ కూడా జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ పిఠాపురంలో ఉన్నప్పుడు ఆయన కలవడం, అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, గెలుపోటములకు సంబంధించినటువంటి కొన్ని అనివార్య కారణాలు, ఇబ్బందులన్నింటినీ కూడా ఆయన చెప్పడంతో ఆయన తప్పని పరిస్థితుల్లో ఏదైతే యనమల భాస్కర్కి ఇచ్చినటువంటి సీట్ ఏదైతే ఉందో ఆ సీట్ని అరవ ఇవ్వడం జరిగింది, అరవ శ్రీధర్కి ఇవ్వడం జరిగింది. అంటే మనం చూసినట్లయితే జనసేన పార్టీ సంబంధించి గెలుపు గుర్రాలను ఎంచుకునే క్రమంలో అక్కడ స్థానిక నాయకత్వం కూడా ఏ విధంగా ముందుకెళ్ళబోతుంది ఏంటనే అంశాలను కూడా ఆయన పరిగణనలో తీసుకుంటూ ఉండడం జరిగింది. ఏదైతే అది అక్కడి నుంచి అంటే రైల్వే కోడూరు నుంచి వచ్చినటువంటి జన సైనికులు కానివ్వండి, అటు టీడీపీ వారు కానీ ఇచ్చినటువంటి సమాచారం మేరకు ఆయన ఏదైతే జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ఒక సర్వే కూడా నిర్వహించడం జరిగింది. ఆ సర్వేలో అరవ శ్రీధర్కి ఈ యొక్క సీట్ వచ్చినట్లయితే గెలుస్తారని కూడా చెప్పడంతో అరవ శ్రీధర్కి అయితే ఆ సీట్ని అయితే కేటాయించడం జరిగింది. మొత్తం మీద ఈరోజైతే అవనిగడ్డ నియోజకవర్గానికి సంబంధించి కూడా మండలి బుద్ధప్రసాద్ని కూడా ప్రకటన చేయడం జరిగింది. చాలా అనివార్య కారణాలతోటి కానివ్వండి, ఇతరత్ర అంశాలపైన కానివ్వండి, ఇప్పటి వరకు కూడా లేట్ చేసుకుంటూ వచ్చినటువంటి అవనిగడ్డ సీట్ని కూడా ఈరోజు ప్రకటించడం జరిగింది. అవనిగడ్డ సీటు విషయంలో చాలామంది ఆశావహులు అయితే మాత్రం పెద్ద ఎత్తున పవన్ కళ్యాణ్కి విజ్ఞప్తులు చేసుకున్నప్పటికీ, అటు ఎంతోమంది ఆశావహులు ఉన్నప్పటికీ కూడా కొన్ని సర్వేల కారణంగా కానివ్వండి, ఆ సీనియారిటీ ప్రకారం కానివ్వండి, ఏదన్నా కానివ్వండి, మండలి బుద్ధప్రసాద్కి అయితే మాత్రం అవనిగడ్డ సీటు వరించడం అయితే జరిగింది. అదేవిధంగా ఇంకో సీటు వచ్చేసరికి మనకి ఏదైతే మనకు చూసినట్లయితే ఇంకో ఒక్క సీటు మాత్రం మనకు ప్రకటించాల్సినటువంటి ఇది ఉంది. పాలకొండ సీటునైతే మాత్రం జనసేన అధ్యక్షుడు ఇంకా ప్రకటించాల్సినటువంటి ఉంది. విజయకృష్ణ అంటే పాలకొండ నుంచి ఇప్పటికీ విజయకృష్ణ అనే నాయకుడైతే ఇప్పటికీ పార్టీలో టీడీపీ నుంచి వచ్చి చేరడం కూడా జరిగింది. ఆయనకే టికెట్ ఇస్తారంటూ కూడా అక్కడ చెప్తున్నటువంటి పరిస్థితి. అంటే టీడీపీ నుంచి జనసేన పార్టీలోకి వచ్చినటువంటి అవనిగడ్డ మండలి బుద్ధప్రసాద్ టికెట్ ఇచ్చారు కాబట్టి అదేవిధంగా పాలకొండ నుంచి కూడా విజయకృష్ణ కూడా సీట్ ఇస్తారనే అంశం మీద కూడా అక్కడ నడుస్తున్నటువంటి పరిస్థితి. మొత్తం మీద జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ అయితే మాత్రం ప్రకటించిన తర్వాత అభ్యర్థుల విషయంలో కూడా ఎటువంటి ఇబ్బందులు ఉన్నట్లయితే కనుక తప్ప తప్పనిసరిగా అభ్యర్థులను కూడా మారుస్తారంటూ కూడా ప్రచారం జరుగుతున్న తరుణంలో ఈ జీ ఏదైతే రైల్వే కోడ్కు సంబంధించి మార్పు అయితే మాత్రం పెను సంచలనం రేపినటువంటి పరిస్థితి. మొత్తం మీద జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ మాత్రం ఏదైతే హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ ఉన్నటువంటి వారిని మాత్రమే అభ్యర్థులుగా ప్రకటిస్తాను, అభ్యర్థులుగా నిలబెట్టి వారందరినీ గెలిపించుకుంటానంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితుల్లో ఈ యొక్క ప్రకటన ఏదైతే ఉందో ఆ ప్రకటన మాత్రం అటు కొంతమంది అయితే కొద్దిగా నిరాశపడినప్పటికీ కూడా సరైన క్యాండిడేట్ నిలబెట్టారంటూ కూడా రైల్వే కోడూరు నుంచి అయితే టీడీపీ మరియు జనసేన నేతలు అయితే ఆనందాలు వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. మొత్తం మీద జనసేన పార్టీకి సంబంధించి ప్రతి ఒక్క అంశంలో కూడా జనసేన అధ్యక్షుడు తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో అవి అన్నీ కూడా పెను సంచలనాలుగానే మారుతున్నటువంటి పరిస్థితి. ఇక మీద మనం చూసినట్లయితే పవన్ కళ్యాణ్ అయితే మాత్రం ఆరోగ్యం కొంత ఇబ్బందికరంగా ఉంది. ఆ ఆరోగ్యం నుంచి కూడా ఆయన కోలుకోగానే ఆయన ఏదైతే ఈ యొక్క ఇరవై ఒక్క నియోజకవర్గాలు రెండు పార్లమెంటు పరిధులతో పాటు ఏదైతే టీడీపీ జనసేన బీజేపీ కూడా పోటీ చేస్తున్నటువంటి నియోజకవర్గాల్లో కూడా ఆయన కంటిన్యూషన్గా ఇక యాత్రను కూడా కొనసాగించేటటువంటి అవకాశం కనిపిస్తోంది. మరలా యాత్ర మొదలుపెట్టేది కూడా తెనాలి నుంచి కూడా అని తెలుస్తోంది. మొత్తం మీద జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ అయితే మాత్రం ఆయనకున్నటువంటి ఆరోగ్య పరిస్థితిని దృష్టిలో పెట్టుకుని ఆరోగ్యం బయటికి రా ఆరోగ్యం కుదుటపడగానే మరలా జనంలోకి వెళ్ళి మమేకమై ప్రజలకి ఏదైతే కూటమి అభ్యర్థులకు ఓటు వేయాలని ప్రజలకైతే విజ్ఞప్తి చేయడానికైతే ఆయన సిద్ధమవుతున్నట్టుగా ఒకటి తెలుస్తుంది. దానికి సంబంధించి కూడా రూట్ మ్యాప్ కూడా మొత్తం మీద రెడీ చేస్తున్నటువంటి పరిస్థితి. మొత్తం జనసేన పార్టీ అయితే మాత్రం ఇరవై ఒక్క అసెంబ్లీ స్థానాల్లో రెండు పార్లమెంట్ స్థానాల్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా గెలిచి తీరాలని మాత్రం పవన్ కళ్యాణ్ కంకణం కట్టుకున్నట్టుగా మనకు తెలుస్తోంది. దానికి సంబంధించి మార్పులు చేర్పులు కూడా ఉంటాయని కూడా తెలుస్తూ ఉంది. Yamini.
Right, thank you Sambasivarao.